యువత దేశ భవిష్యత్ అని ఆసిఫాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కొక్కిరాల విశ్వప్రసాదరావు అన్నారు. శుక్రవారం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 64వ భారత యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షుడు కొక్కిరాల విశ్వప్రసాద్ భారత యువజన కాంగ్రెస్ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశం అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యపడుతుందన్నారు. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ తీరుతో ప్రజలు నిరుత్సాహపడి ఉన్నారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన అనతి కాలం నుంచే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ రాష్ట్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ యూత్ ప్రెసిడెంట్ గుండా శ్యామ్, మండల ప్రెసిడెంట్ గుర్నులే నారాయణ, మండల యూత్ అధ్యక్షులు దుర్గం ప్రశాంత్, జీవన్, టౌన్ అధ్యక్షులు అనిల్, దీపక్, దాదాజీ, గణేష్, సుధాకర్, రమేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువకులు పాల్గొన్నారు.